అందరికీ నమస్కారం. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్యమాతా వందనాలు. ఆ ఆర్యవైశ్యమాతా వందనాలు. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్యమాతా వందనాలు. ఆ ఆర్యవైశ్యమాతా వందనాలు. భక్తజనుల బ్రోచుట కోసం పెనుగొండలో వెలసితివమ్మ, నీ కన్నుల సైగలతోనే లోకాలను ఏలేవమ్మా. భక్తజనుల బ్రోచుట కోసం పెనుగొండలో వెలసితివమ్మ, నీ కన్ను సైగలతోనే లోకాలను ఏలేవమ్మా. చిలక పచ్చ చీరను కట్టి చతుర్భుజాలతో నిలిచేవమ్మ. నమో వాసవాంబ, నమో కన్యకాంబ, ఆర్యవైశ్యమాత వందనాలు. ఆ ఆర్యవైశ్యమాత వందనాలు. సహస్రాక్షి నీవేనమ్మ, పలుకులమ్మ నీవేనమ్మ, ముదమునుందు నీదు రూపం తరిగిపోని కాసుల వర్షం. సహస్రాక్షి నీవేవమ్మ, పలుకులమ్మ నీవేనమ్మ, ముదమునుందు నీదు రూపం తరిగిపోని కాసుల వర్షం. దశలు పట్టు రవికను తొడిగి కన్నుల పండుగ చేసితివమ్మ. నమో వాసవాంబ, నమో కన్యకాంబ ఆర్యవైశ్యమాతా వందనాలు. ఆర్యవైశ్యమాతా వందనాలు. ఆ ఆ ఆ. ధన్యవాదాలు.
శ్రీ వాసవి కన్యక పరమేశ్వరి దేవి చరిత్ర. పూర్వం కల్హారునికి కుసుమశ్రేష్ఠి అనే పుత్రుడు కలిగాడు. కుసుమశ్రేష్ఠి కారణజన్ముడు. కుసుమశ్రేష్ఠికి 12వ సంవత్సరం రావడంతో కల్హారుడు ఉపనయనం చేయించి భాస్కరాచార్యులు అనే గురువు వద్ద శిష్యరికం చేయించాడు. భాస్కరాచార్యులు కుసుమశ్రేష్ఠికి వేద వేదాంగాలతో పాటు సకల విద్యలను నేర్పించాడు. అనంతరం కుసుమశ్రేష్ఠికి యుక్త వయస్సులో కౌసుంభి అనే కన్యతో వివాహం జరిపించి కల్హారుడు కుమారునికి రాజ్యాన్ని అప్పగించి వానప్రస్థానికి వెళ్ళాడు. ప్రజారంజకంగా పాలన చేస్తున్న కుసుమశ్రేష్ఠి దంపతులకు ఎన్నో సౌఖ్యాలు ఉన్నప్పటికీ చాలా కాలం పాటు సంతానం లేకపోవడం పీడించసాగింది. ఆ దంపతులు సంతాన భాగ్యం కోసం ఎన్నో నోములు వ్రతాలను చేశారు. అయినప్పటికీ ఫలితం లేదు. చివరకు తన గురువైన భాస్కరాచార్యుల ఆనతిని అనుసరించి పుత్రకామేష్ఠి యాగాన్ని చెయ్య నిశ్చయించారు. కుసుమశ్రేష్ఠి యాగానికి సమస్త చక్రవర్తులకు, వణిగ్వరులకు, 714 గోత్రజులైన వైశ్యనగర స్వాములకు ఆహ్వానాలను పంపించాడు. ఆ యజ్ఞ ఫలితంగా వారికి ఒక మంచి శుభలగ్నంలో కూతురు పుట్టింది. అనంతరం ఒక కొడుకు పుట్టాడు. జగన్మాత స్వరూపిణి అయిన ఆ ఆడ శిశువు, మగ శిశువు వైశాఖమాసం పునర్వసు నక్షత్రం శుక్రవారం శుక్లపక్ష దశమిలో శుభగ్రహాలతో కూడి ఉన్న శుభలగ్నంలో ఉచ్చస్థములై ఉన్న 3 గ్రహాల శుభదృష్టితో జన్మించారు. కుసుమశ్రేష్ఠి దంపతులు ఆడ శిశువుకు వాసమాంబ అని, మగ శిశువుకు విరూపాక్షుడు అని పేర్లు పెట్టి అల్లారు ముద్దుగా పెంచుకోసాగారు. ఆదిపరాశక్తి అయిన ఆ మహాదేవే వాసవీ కన్యగా అవతరించిందని ప్రజలు సంతోషపడుతుండేవారు. వాసవికి యుక్త వయస్సు వచ్చినందుకు ఆమెకు తగిన వరుని కోసం ఆమె తల్లిదండ్రులు వెతకసాగారు. ఇదిలా ఉండగా రాజమహేంద్రవరం రాజధానిగా చేసుకుని విష్ణువర్ధనుడు జనరంజకంగా పరిపాలిస్తుండేవాడు. ఒకానొక సమయంలో అతడు మహామంత్రులు, సైన్యాధిపతులతో పెనుగొండకు వచ్చాడు. అక్కడి ప్రజలంతా తనను కొలుచుకుంటూ ఉండగా విష్ణువర్ధనుని చూపు మాత్రం వాసవీ కన్యకపై పడింది. కామమోహితుడైన ఆ రాజు ఆ కన్యను తాను చేపట్టదలిచినట్లు మంత్రులతో ఆమె తల్లిదండ్రులకు కబురు పంపుతాడు. ఈ విషయాన్ని కుసుమశ్రేష్ఠి మిగతా వైశ్య ప్రముఖులతో చర్చించి చివరకు బాలనగరులను, బాలికలను తాము పరమాత్మ స్వరూపులుగా భావించుకుంటుంటామని, అందువల్ల ఈ వివాహం కుదరదని నిక్కచ్చిగా చెప్పారు. అయినప్పటికీ తన పట్టు సడలించని రాజు ఎవరు ఎన్ని చెప్పినా తాను వాసవీ కన్యను వివాహమాడక తప్పదని చెప్పాడు. రాజు పట్టుదలను చూసిన వైశ్య ప్రముఖులకు నోట మాట రాలేదు. వారు ఏ నిర్ణయం తీసుకోలేక దైవ ప్రార్థనల్లో మునిగిపోయారు. రాజు పెనుగొండ ప్రజలకు 8 రోజులు గడువు ఇచ్చి తన పరివారాన్ని అక్కడ కాపలా ఉంచి తన రాజధాని నగరానికి వెళ్లాడు. ఈ విషయం గురించి విన్న నగరస్వాములంతా పెనుగొండకు చేరుకోవడం ప్రారంభించారు. వారంతా ఒక సభను ఏర్పరిచి ఈ విషయమై పలు రకాలుగా వాదోపవాదాలు చేసుకున్నారు. చివరకు వాసవీ కన్యను విష్ణువర్ధన మహారాజుకిచ్చి పెళ్లి చేయడం కుదరదని ఆ విషయాన్ని ఒక దూతతో రాజుకు తెలియచేశారు. అనంతరం ప్రజలందరూ కూడిన సభలో కన్యక ఇలా గంభీరంగా చెప్పింది. విష్ణువర్ధనరాజు దుష్టచూపులతో చూడబడిన ఈ దేహాన్ని అగ్నికి ఆహుతి చేస్తాను. ఈ వార్త విన్న వెంటనే విష్ణువర్ధనుని తల 1000 వ్రక్కలవుతుంది. ఆమె ప్రతిజ్ఞ విన్న ప్రజలంతా దుఃఖావేశంతో విలపించసాగారు. వాసవీ కన్యకను ఆలింగనం చేసుకున్న ఆమె తల్లిదండ్రులు, సోదరుడు విరూపాక్షుడు దుఃఖించారు. అనంతరం అగ్నికుండం ఏర్పాట్లు కొనసాగాయి. మల్హనుడు అనే శిల్పాచార్యుని నేతృత్వంలో మధ్యభాగంలో ప్రధాన కుండం, దానికి ఒక పార్శ్వంలో 9 కుండములు, ఒకవైపు 8 కుండములు, రెండు ప్రక్కలా 2 కుండములు, చక్రాకారంలో 6 మూలల్లో 6 కుండాలు, వర్తులాకారంలో 13 కుండములు, 4 దిక్కులలో 64 కుండములంటూ మొత్తం 103 అగ్నికుండాల నిర్మాణం జరిగింది. ఆ తదనంతరం వైశ్య ప్రముఖులు మేరూ పర్వత శిఖరంతో సమానమైన తమ సంపదను 4 భాగాలుగా చేసి ఒక భాగాన్ని గురువు భాస్కరాచార్యుల వారికి, రెండవ భాగాన్ని ధర్మకార్యాల నిమిత్తం, మూడవ భాగాన్ని తమ బిడ్డల బాగోగుల కోసం, నాల్గవ భాగాన్ని వృద్ధ వైశ్యుల కోసం సమర్పించుకున్నారు. అగ్నిప్రవేశం చెయ్యాలన్న తలంపుతో ప్రజలంతా తమ తమ విధులను చక్కగా నిర్వర్తించారు. అందరూ బ్రహ్మకుండాన్ని ఏర్పరిచిన ప్రాంతం వైపుగా కదిలారు. భక్త్యావేశంతో ప్రార్థనలు చేస్తూ అగ్నికుండాల సన్నిధానానికి చేరుకున్నారు. అంతలో 103 అగ్నికుండాలను ప్రజ్వలింపచేశారు. అక్కడ వాసవీ కన్యక అందరికీ అభయహస్తాన్ని చూపించగా వైశ్య దంపతులంతా ఎవరికి నిర్దేశించిన కుండం దగ్గరకు వారు చేరుకున్నారు. ఒక్కసారిగా అందరూ అగ్నిప్రవేశం చేశారు. కాని ఆశ్చర్యం, అగ్ని ఒక్కసారిగా చల్లబడిపోయింది. అక్కడ అగ్నిదేవుడు ప్రత్యక్షమై పుణ్యచరితులైన ఈ ప్రజలను దహించే శక్తి సామర్థ్యాలు తనకు లేవని వాసవీ కన్యకతో విన్నవించుకున్నాడు. అప్పుడు ఆమె ఆ ప్రజలంతా కైవల్యప్రాప్తికి అర్హులని వారిని కరుణించమని చెప్పగా అగ్నిదేవుడు ప్రకాశవంతంగా విజృంభించాడు. అప్పుడు వాసవీ కన్యక, భక్తితో నన్ను శుక్రవారం రోజున పూజించేవారికి సర్వకాలాలలో సర్వసంపదలను అందిస్తాను. వివాహ సమయాలలో, సమస్త శుభకార్యాలలో నా యొక్క కలవాహనమును, మూర్తి ప్రతిమను పూజించాలి. ఈనాటి నుండి నేను మీ కులదేవతగా వెలియుచున్నాను అని చెప్పి అగ్నిప్రవేశం చేసింది. బ్రహ్మాది దేవతలు ఆ దేవిని స్తుతించగా సర్వదేవాధ్యక్షుడైన పరమేశ్వరుడు నందివాహనారూఢుడై సాక్షాత్కరించి వాసవీదేవిని ఆశీర్వదించాడు. ఆయన ఆజ్ఞతో దేవతాకాంతలు దివ్యగానం చేస్తూ ఆ అగ్నికుండం నుండి వాసవీదేవిని తమ వెంట తీసుకువెళ్లారు.
ఓం నమో వాసవాంబాయై నమః.
అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. నటనాట్యాంజలి సేవలు మనసారా, నటనాట్యాంజలి సేవలు మనసారా. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. సాహిత్య సంగీత భువన పాలిని ఓంకార రూపిణి రావమ్మా. సాహిత్య సంగీత భువన పాలిని ఓంకార రూపిణి రావమ్మా. ఖడ్గ త్రిశూల సింహవాహిని రావమ్మా. ఖడ్గ త్రిశూల సింహవాహిని రావమ్మా. అందాల వయ్యారాలతో దర్బారు రావమ్మా. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. పంచభక్ష్యాలన్నీ నివేదన చేశాము మహాదేవి రావమ్మ ఆరగింపు సేవకు. పంచభక్ష్యాలన్నీ నివేదన చేశాము మహాదేవి అమ్మ ఆరగింపు సేవకు. బ్రహ్మాండ భామిని పంచభాగ్యాల సేవ, బ్రహ్మాండ భామిని పంచభాగ్యాల సేవ. దశహారతులు నీకు ఆనందదాయిని. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. నటనాట్యాంజలి సేవలు మనసారా, నటనాట్యాంజలి సేవలు మనసారా. అంబారావే కన్యకరావే వాసవియే రావమ్మా. వాసవియే రావమ్మా. వాసవియే రావమ్మా. వాసవియే రావమ్మా.
వ్యాపార అభివృద్ధికి శ్రీ కన్యకా పరమేశ్వరి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ వాసవాంబాయే నమః. ఓం శ్రీ కన్యకాయే నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం ఆదిశక్తియే నమః. ఓం దేవ్యే నమః. ఓం కరుణాయే నమః. ఓం ప్రకృతి స్వరూపిణే నమః. ఓం విద్యాయే నమః. ఓం శుభాయే నమః. ఓం ధర్మస్వరూపిణే నమః. ఓం వైశ్యకులోద్భవాయే నమః. ఓం సర్వస్వయే నమః. ఓం సర్వజ్ఞానాయే నమః. ఓం నిత్యాయే నమః. ఓం త్యాగస్వరూపిణే నమః. ఓం భద్రాయే నమః. ఓం వేదవేద్యాయే నమః. ఓం సర్వపూజితాయే నమః. ఓం కుసుమపుత్రికాయే నమః. ఓం కుసుమందంతి వత్సలాయే నమః. ఓం శాంతాయే నమః. ఓం కబీరాయే నమః. ఓం శుభాయే నమః. ఓం సౌందర్య నిలయాయే నమః. ఓం సర్వహితాయే నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం నిత్యముక్తాయే నమః. ఓం సర్వసౌఖ్యప్రదాయే నమః. ఓం సకలధర్మోపదేశకారిణే నమః. ఓం పాపహరిణ్యే నమః. ఓం విమలాయే నమః. ఓం ఉదారాయే నమః. ఓం అగ్నిప్రవిష్టాయే నమః. ఓం ఆదర్శవీరమాత్రే నమః. ఓం అహింస స్వరూపిణే నమః. ఓం ఆర్యవైశ్య పూజితాయే నమః. ఓం భక్తరక్షణ తత్పరాయే నమః. ఓం దుష్ట నిగ్రహాయే నమః. ఓం నిష్కలాయే నమః. ఓం సర్వసంప్రత్ప్రదాయే నమః. ఓం దారిద్ర్యధ్వంసినే నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయే నమః. ఓం లీలామానుష విగ్రహాయే నమః. ఓం విష్ణువర్ధ సంహకారియే నమః. ఓం సుగుణరత్నాయే నమః.
ఓం సాహ సౌందర్య సంపన్నాయే నమః. ఓం సచ్చిదానంద స్వరూపాయే నమః. ఓం విశ్వరూప ప్రదర్శినే నమః. ఓం నిగమవేద్యాయే నమః. ఓం నిష్కామాయే నమః. ఓం సర్వసౌభాగ్యదాయినే నమః. ఓం ధర్మ సంస్థాపనాయే నమః. ఓం నిత్యసేవితాయే నమః. ఓం నిత్యమంగళాయే నమః. ఓం నిత్యవైభవాయే నమః. ఓం సర్వోపధి వినిర్ముక్తకాయే నమః. ఓం రాజరాజేశ్వర్యే నమః. ఓం ఉమాయే నమః. ఓం శివపూజ తత్పరాయే నమః. ఓం పరాశక్త్యే నమః. ఓం భక్తకల్పకాయే నమః. ఓం జ్ఞాననిలయాయే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః. ఓం శివాయే నమః. ఓం భక్తిగమ్యాయే నమః. ఓం భక్తివశ్యాయే నమః. ఓం నాదబిందుకళాతీతాయే నమః. ఓం సర్వోపద్రవారిణే నమః. ఓం సర్వస్వరూపాయే నమః. ఓం సర్వశక్తిమయే నమః. ఓం మహాబుద్ధ్యే నమః. ఓం మహాసిద్ధ్యే నమః. ఓం సద్గతిదాయినే నమః. ఓం అమృతాయే నమః. ఓం అనుగ్రహప్రదాయే నమః. ఓం ఆర్యాయే నమః. ఓం వశుప్రదాయే నమః. ఓం కళావత్యే నమః. ఓం కీర్తివర్ధినే నమః. ఓం కీర్తితగుణాయే నమః. ఓం చిదానందాయే నమః. ఓం చిదాధారాయే నమః. ఓం చిదాకారాయే నమః. ఓం చిదాలయాయే నమః. ఓం చైతన్యరూపిణే నమః. ఓం యజ్ఞరూపాయే నమః. ఓం యజ్ఞఫలదాయే నమః. ఓం తాపత్రయ వినాశినే నమః. ఓం గుణాతీతాయే నమః. ఓం విష్ణువర్ధనమర్ధినే నమః. ఓం తీర్థరూపాయే నమః. ఓం దీనవత్సలాయే నమః. ఓం దయాపూర్ణాయే నమః. ఓం తపోనిష్టాయే నమః. ఓం శ్రేష్టాయే నమః. ఓం శ్రీయుతాయే నమః. ఓం నిరంజనాయే నమః. ఓం ప్రమోదదాయినే నమః. ఓం భవబంధ వినాశినే నమః. ఓం భగవత్యే నమః. ఓం ఇహ పరసౌఖ్యదాయే నమః. ఓం ఆశ్రితవత్సలాయే నమః. ఓం మహావ్రతాయే నమః. ఓం మనోరమాయే నమః. ఓం సకలభీష్టప్రదాయే నమః. ఓం నిత్యమంగళరూపిణే నమః. ఓం నిత్యోత్సవాయే నమః. ఓం శ్రీ కన్యకా పరమేశ్వర్యే నమః. ఇతి శ్రీ కన్యకా పరమేశ్వరి అష్టోత్తర శతనామావళి సమాప్తం. ఓం శాంతి శాంతి శాంతి.